మోటివేటెడ్ యాజిటేషన్స్లో ఏం చేయాలి ఇప్పుడు?
హ్మ్.
ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనుకుంటుంది, భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం ప్రయత్నిస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే తెలుగుదేశం పార్టీని ప్రేమిస్తున్నటువంటిది ఓ రకంగా వన్స్ ట్రయాంగులర్ లవ్, కమ్యూనిస్టులు తెలుగుదేశాన్ని ప్రేమిస్తున్నారు, తెలుగుదేశం ఏమో బీజేపీని ప్రేమిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కమ్యూనిస్టులు ఆ ప్రేమను నిరూపించుకోవాలంటే, కమ్యూనిస్టులు తన ప్రేమను సక్సెస్ చేసుకోవాలంటే చంద్రబాబుని ఒప్పించాలి, తన దగ్గర ఉన్న ప్రతిభ ప్రదర్శించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తన దగ్గర ఉన్నటువంటి ప్రతిభ ఏంటి కమ్యూనిస్టులకి?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒరిజినల్ ఓట్ బ్యాంక్ ఏమైనా ఉందా?
హ్మ్.
లేదు.
హ్మ్.
కానీ డిస్టర్బ్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంది.
హ్మ్.
అది ఈ యాజిటేషన్స్.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, మీకు బెజవాడ ఘర్షణలు, బెజవాడ అంటూ సినిమాలు ఇవన్నీ ఉన్నాయి కదా, శివాలు ఇవన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అసలు దాని మొత్తానికి మూలం?
హ్మ్.
కమ్యూనిస్టులే.
అవును. హ్మ్.
అక్కడ రంగా నెహ్రూలు గొడవ కాదు అది, కమ్యూనిస్టులు వర్సెస్ మిగతా వాళ్ళు, వ్యాపారస్తులు.
అవును. అంతే. అవును. హ్మ్.
వ్యాపారస్తులని నరకం చూపెట్టేవాళ్ళు.
హ్మ్.
షాపులు ఉంటాయి ఇప్పటికి కూడా, అదొక మాఫియా లాగానే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను షాప్లో సరుకు కావాలంటే రిక్షా పెట్టుకుంటాను, ట్రాలీ పెట్టుకుంటాను, నా ఇష్టం.
అంతే గదా! హ్మ్.
కానీ ఇక్కడ అట్లా ఉండదు.
హ్మ్.
బెజవాడలో నువ్వు నీకు ఏరియాలో ఒక ముఠాని కమ్యూనిస్ట్ ఒకటి సర్టిఫికెట్ ఇస్తాడు, వాళ్ళని మాత్రమే నువ్వు పిలుచుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని పిలిస్తే స్ట్రైక్, నీ షాప్ మీద దాడికి వస్తారు, నీ షాప్ ముందు ధర్నా చేస్తారు, నువ్వు బూర్జువా అంటారు, పెట్టుబడిదారు అంటారు. ఆ పదాలు ఏందో కూడా అర్థం నీకు తెలియదు. నువ్వు ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మార్క్స్ డిక్షనరీను లెనిన్ కమ్యూనిస్ట్ డిక్షనరీలు తెలుసుకున్నాక ఓహో ఇదే ఇంత నేను ఇంత పెత్తందారయ్యానా అని.
<chuckles> అన్ని వెతుక్కో ఆ పదాలు ఎతుక్కోవాలేమో దాంట్లో.
అంటే దాదాపుగా చెప్పాలంటే అమెరికాను యూరప్ దేశాల అధ్యక్షుల స్థాయిలో నేను.